హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఈరోజు మంచి హెల్దీ హై ప్రోటీన్ నల్ల శనగలతో చాట్ అయితే చేసి చూపిస్తాను. ఇక్కడైతే నేను నల్ల శనగలు అయితే పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే ఇస్తాను. కాబట్టి ఎంతో హై హై ప్రోటీన్గా ఉంటుంది కాబట్టి అందరికి నచ్చుతుంది. మనం వీక్లీ 2 are 3 times అయితే ఖచ్చితంగా నల్ల శనగలతోని మనము రెసిపీ చేసుకోవాలి, అట్లయితే ఉంటుంది. ఈరోజు అయితే మీకు నల్ల శనగల ఫ్రై అయితే చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఓవర్ నైట్ నానబెట్టుకున్న నల్ల శనగలు నీళ్ళలో నానబెట్టుకున్న అవి మంచిగా నానిపోయినాయి. వీటిని మనము కుక్కర్లో వేసుకుందాం. ఇక్కడ నేను కుక్కర్లో అయితే వేసుకుంటాను. మంచిగా వాష్ చేసుకొని నీళ్ళైతే తీసేసుకొని మనం ఇలా కుక్కర్లో తీసుకోవాలి. ఆ తర్వాత అవి మునిగే వరకు, నల్ల శనగలు మునిగే వరకు నీళ్ళైతే పోసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మనమైతే ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇక్కడైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మనమైతే ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత అప్పుడు జీలకర్ర మాత్రం వేసుకుంటాను, ఆవాలు వేసుకుంటలేను. జీలకర్ర 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లి కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి ఒక 7-8 వేసుకోవాలి. అవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 నుంచి 3 ఎండుమిర్చి అయితే వేసుకుంటాను. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి మధ్యగా చీల్చుకున్న 4-5 పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పసుపు అయితే వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి మాత్రమే వేసుకున్నా. ఒకవేళ ఆ వెల్లుల్లి లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ విధంగా పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత ముందుగానే ఉడకబెట్టుకున్న నల్ల శనగలను వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఉప్పు కారాలు ఇంతవరకు వేసుకోలేదు కాబట్టి ఇక్కడ కారం అయితే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్, మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి మీరైతే కారం అయితే యాడ్ చేయండి. అంతేకాకుండా ఇక్కడ ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. ముందుగానే మనము నల్ల శనగలు ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకొని జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం. అంతే సింపుల్గా ఎంతో హెల్తీగా ఉండే హై ప్రోటీన్ నల్ల శనగలతో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ పిల్లలకి ఇస్తే ఖచ్చితంగా కడుపు నిండినట్టు ఉంటుంది, హెల్తీ హై ప్రోటీన్ ఇచ్చినట్టు ఉంటుంది. ఈ విధంగా వారానికి 2 నుంచి 3 సార్లు పిల్లలకు పెద్దలకు ఈ విధంగా మంచి రెసిపీ చేస్తూ ఉండండి. మీకు ఇంకా మంచి మంచి రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. ఇంకా రేపటి వీడియోలో మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటానా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటానా. ఇంకా రేపటి వీడియోలో మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.